భూమి గగన్ వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తుంది. ఇక అప్పుడు పూర్ణి ఫోన్ లిఫ్ట్ చేయగానే ఆంటీ ఏం చేస్తున్నారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ముందు నువ్వు ఫోన్ పెట్టే, నేను తర్వాత మాట్లాడతాను, మేమంతా చాలా టెన్షన్లో ఉన్నాం అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఏం జరిగింది అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే అన్నయ్యకి పెళ్లి చూపులు అని పూర్ణి అంటూ ఉంటుంది. ఇక దాంతో పెళ్లి చూపులా, నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా అలా ఎలా ఏర్పాటు చేశారు అని భూమి అంటూ ఉంటే మా అన్నయ్యకే చెప్పలేదు, అటువంటిది నీకెలా చెబుతామని పూర్ణి అంటూ ఉంటుంది. నేను అసలే చాలా ప్లాన్స్లో ఉంటే మీరేంటి ఇలా చేస్తున్నారు అని భూమి అంటూ ఉంటే ఏం ప్లాన్స్ అని పూర్ణి అంటుంది. ఏం లేదులే అంటూ భూమి ఫోన్ పెట్టేసి నా మనసులో మాట చెబుదామని నేను అనుకుంటూ ఉంటే వీళ్ళేంటి మమ్మల్ని ఇద్దరిని దూరం చేసేలాగా ఉన్నారే అని చెప్పి పరిగెత్తుకుంటూ గగన్ ఇంటికి వస్తుంది. పెళ్లి చూపులకు వచ్చిన అమ్మాయి నేను ఆయనతో పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద, ఒరే ఆ అమ్మాయి పర్సనల్గా మాట్లాడాలంటుంది కదా, వెళ్ళు నాన్న అని చెప్పి గగన్ని పంపిస్తుంది. గగన్ పెళ్లి చూపులకు వచ్చిన అమ్మాయి ఇద్దరు కూడా పర్సనల్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆంటీ నేను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను, చిన్న పని కూడా చేయనివ్వను, అంత నేనే చేస్తాను అని చెప్పి ఆ అమ్మాయి చెప్పడంతో ఇక ఆనందపడిపోయిన గగన్, నాకు ఆ అమ్మాయి ఓకే, మా అమ్మను బాగా చూసుకుంటుందంటే అంతకంటే నాకు కావాల్సిందేం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో పంతులు గారు అలా అయితే నేను వెంటనే ముహూర్తాలు పెట్టేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. గగన్ పెళ్లి చూపులకు వచ్చిన అమ్మాయి ఇద్దరు మాట్లాడుకోవడం భూమి వింటుంది. ఆ తర్వాత పంతులు గారు ముహూర్తాలు పెట్టేస్తాను అనడం ఇవన్నీ చూసి భూమి అలా బాధగా చూస్తూ ఉంటుంది. మరి తన ప్రేమ విషయం ఇప్పటికైనా భూమి గగన్కి చెబుతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.